పదహారు నెలలైంది ఆ ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి కడప నగరానికంటే ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. మన ప్రభుత్వంలో చేసిన పనులని వర్కులు పెట్టి ఒక గెట్టి తీసిన మాత్రాన జంబోను జంబోలను తీసి వ్యవస్థలన్నీ కూడా ప్రైవేట్ ఫారం కానీ ఇక్కడ చూడాలని ఈ కార్యక్రమంలో.
ఈ రోజు వర్షం పడినా కూడా మీరు అందరూ చల్లగా ఉన్నారు కదా ఇంట్లో. ఆ గోడ కట్టి రోడ్డు వేసి వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకోవాలని తెలియజేసుకుంటున్నామా. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు కడపన్న గారు పూర్తిగా నాగరాజుపేట గురించి తెలుసు. అన్నగారు ఇప్పుడు మాట్లాడాల్సింది.
మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. చేసిన డివిజన్ మహిళలకు అందరికి కూడా పేరు పేరున నా హృదయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అందరికీ మెరుగైన వైద్యం కావాలి జరిగింది. దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. ఒక్కొక్క కాలేజీలో నూట యాభై చొప్పున. మరి ఇవాళ ఒకటే మీకు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ప్రభుత్వ పరంగా హాస్పిటల్ అదే ఇక్కడ ఉన్నాయి హాస్పిటల్స్. ఈ లైన్ లో సుమారుగా నాలుగైదు హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ హాస్పిటల్ కోటి రాప మళ్ళా లోపల జాయిన్ చేసుకుంటామంటారు, చెప్తారు కదమ్మా. అదే ప్రభుత్వ ఆధ్వర్యం అందుతుంది, ఒక నయా పైసా కూడా మనం ఖర్చు చేయడానికి చేయాల్సిన అవసరం ఉండదు. అదే చేయాలంటే ఒలింపియాడ్ స్కూల్లో రూపాయలు కట్టాలి ఒక చిన్న పిల్లోనికి స్కూల్లో చేర్పించాలన్నా కూడా. మరి ఈ రకంగా చైతన్య, నారాయణ ఇలాంటి విద్యా సంస్థలన్నీ కూడా
రాజా దీన్ని ఆపేసరా.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఆధీనంలో మరి ఈరోజు దాంట్లో పది మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి కడప నగరంలో కూడా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అన్ని డివిజన్స్లో కూడా ముమ్మరంగా ప్రారంభించడం జరిగింది. మరి ఇవాళ ఇరవై మూడవ డివిజన్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అయిన ఐస్ క్రీమ్ రవి గారి ఆధ్వర్యంలో, మరి వారి శ్రీమతి కార్పొరేటర్ తుంగా విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మరి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఇవాళ ప్రతి ఒక్క ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత ఆ రాష్ట్రంలో పేద విద్యార్థిని విద్యార్థులకు మరి పేద ప్రజలకు ఉచితంగా విద్య మరి వైద్యం అందించాల్సిన బాధ్యత మరి ఆ ప్రభుత్వం పైన ఉంటుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి కోవిడ్ కారణంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో మన అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రం విడిపోయి రాజధాని లేని రాష్ట్రంగా, మరి ఇక్కడ పెద్ద పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేని రాష్ట్రంగా, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల మరి ఈ రాష్ట్రంలో కోవిడ్ వల్ల మరి చాలా ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. మరి అవన్నీ కూడా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో మరి అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయాలి అని చెప్పి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్కు ఒక మెడికల్ కాలేజు, మరి అదేవిధంగా ఒక హాస్పిటల్ని నిర్మాణం చేయాలి అని చెప్పి మరి ఎనిమిది వేల కోట్ల రూపాయలతో మరి పదిహేడు మెడికల్ కాలేజీల్ని మరి కేంద్రం వద్ద శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. మరి ఆయన రెండేండ్లు కోవిడ్ వల్ల మరి వృధా అయినా మిగతా మూడేళ్లలో మరి ఏడు మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఐదు మెడికల్ కాలేజీలు పర్మిషన్ కూడా తీసుకొచ్చి ప్రతి ఏటా ఒక్కొక్క కాలేజీలో నూట యాభై మంది చొప్పున విద్యార్థుల చొప్పున మరి అడ్మిషన్స్ కూడా చేయడం జరిగింది. ఇప్పటికే ప్రతి మెడికల్ కాలేజీల్లో ఐదు కాలేజీల్లో మూడు వందల మంది మరి విద్యార్థులు మరి మెడిసిన్ విద్యను అందుకోవడం జరుగుతుంది. మరి ఆ ప్రాంత వాసులందరూ కూడా అక్కడ మరి ఏదైతే హాస్పిటల్ ద్వారా మెరుగైన వైద్యం ఆ ప్రాంతవాసులకు అంది అందించడం జరుగుతుంది.
మరి ఇంకా రెండు మెడికల్ కాలేజీలు, ఒకటి పారే పాడేరు, ఒకటి పులివెందులకు సంబంధించి. పాడేరుకు పర్మిషన్ వచ్చింది, మరి పులివెందులకు కూడా యాభై సీట్లు పర్మిషన్ ఇస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మరి ఆ కాలేజీని మనము నిర్వహించలేమని చెప్పి మరి ఒక లేఖ ద్వారా మాకు వద్దు అని చెప్పి రాసిచ్చిన ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు. మరి ఎక్కడైనా యాభై సీట్లుంటే నీ పరపతిని ఉపయోగించుకొని, ఎందుకంటే ఇవాళ నువ్వు ఆ ప్రభుత్వంలో విలీనమై ఉన్నావు కాబట్టి మరి వాళ్లకు చెప్పి మరి ప్రధానమంత్రికి చెప్పుకొని మరి యాభై సీట్లది నూట యాభై సీట్లు చేసుకోవాల్సింది పోయి మరి ఆ యాభై సీట్లు కూడా మాకు వద్దని చెప్పి రాసిచ్చిన దద్దమ్మ ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండారంటే ఈ దేశంలో మెడికల్ సీట్లు వస్తే మాకు వద్దని చెప్పిన మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి గత మూడేళ్ల కాలంలో మూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఏడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేస్తే మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో మిగతా ఐదు వేలు ఐదు వేల కోట్ల ఖర్చు పెడితే మిగతా పది మెడికల్ కాలేజీలు పూర్తి అవుతాయి. ఆ పది పది మెడికల్ కాలేజీలు పూర్తి అయితే సుమారుగా పదహైదు వందల మెడికల్ సీట్లు ఈ రాష్ట్ర విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. మరి ఆయా ప్రాంతాల్లో మరి ఆ హాస్పిటల్స్ ద్వారా ఉచితంగా వైద్యం అందే పరిస్థితి ఉంటుంది. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు వచ్చి ఏం చేస్తున్నాడంటే, మా కాడ డబ్బులు లేవు, మేము ఈ కాలేజీలను కట్టలేము, ఈ హాస్పిటల్స్ని కట్టలేమని చెప్పి మరి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేస్తున్నాడు, ప్రైవేటీకరణ చేస్తున్నారు. మరి ఎక్కడైనా ఎక్కడైనా ప్రభుత్వం యొక్క బాధ్యత మరి ఆ మెరుగైన వైద్యం ఉచితంగా అందించాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వం పైన ఉంటుంది. మరి ఆ బాధ్యత కూడా తీసుకోకుండా ఈరోజు ఈ ముఖ్యమంత్రి, ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేస్తూ ఉంది. మరి ఈరోజు అపోలో లాంటి మరి అలాంటి కార్పొరేట్ సంస్థలతో ఆ కాలేజీని తీసుకుంటే వాళ్ళు ఏమైనా ప్రజలకు వైద్యం అందిస్తారా ఉచితంగా? మరి వాళ్ళు ఏదైనా సీట్లు ప్రభుత్వ ఫీజులకు వాళ్ళు విద్యార్థులకు సీట్లు ఇస్తారా? మరి వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు, విద్యకు వ్యాపారం చేసుకుంటారు, వైద్యానికి వ్యాపారం చేసుకుంటారు. మరి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరసిస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఆపాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా ప్రజలకందరు ప్రజల దృష్టికి తీసుకెళ్ళి కోటి సంతకాల సేకరణ చేసి మరి గవర్నర్ గారిని కలిసి ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణకు మరి ఖచ్చితంగా అడ్డు కట్ట వేయాలి అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అడుగులో మనమందరం కూడా అడుగులు వేసి మరి ఇవాళ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు రచ్చబండ కార్యక్రమాలు చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రజలే స్వచ్ఛందంగా ఈరోజు రచ్చబండ కార్యక్రమాలు పెడితే వాళ్ళందరూ కూడా వచ్చి మేము సంతకాలు పెడతాం, మేము సంతకాలు పెడతామని చెప్పి మహిళలు సైతం మేము కూడా మీతో పాటు మేము సంతకాలు పెడతామని చెప్పి పెద్ద ఎత్తున మహిళలు కూడా వచ్చి సంతకాలు పెట్టే కార్యక్రమం ఈరోజు రాష్ట్రం అంతా కూడా జరుగుతుంది. వాళ్ళ ఒకటే నేను ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి చెప్తున్నా, మరి ఈరోజు మీ కాడ అంగు ఆర్భాటాలకు డబ్బులుండాయి, మరి ఈరోజు మునిగిపోయే రాజధాని కోసం మీ కాడ డబ్బులుండాయి, మరి ఎంత దారుణం అంటే మునిగిపోతుంది అని చెప్పి తెలిసి కూడా మరి ఆ రాజధానికి మరి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నావు. కేవలం నీళ్లు తోడేదానికోసం ఈ పదహారు నెలల్లో కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు నువ్వు, కేవలం నీళ్లు తోడేదానికోసం. ఇప్పటి వరకు ఒక్క ఇటుక పిల్ల పెట్టలే అక్కడ. కేవలం ఇప్పుడు ఈ పదహారు నెలల వరకు కూడా నీళ్లు తోడుకుంటూనే ఉండాడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి. మరి ఈరోజు హంగు ఆర్భాటాలు. మరి మొన్న ఏదైతే వైజాగ్లో ఒక యోగా డే అని చెప్పి ఒక గంట కోసం మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. మరి ఇప్పటికే రెండు మూడు సార్లు ప్రధానమంత్రికి మరి రాష్ట్రానికి ఆహ్వానించాడు. మరి గతంలో చంద్ర ఇదే ప్రధానమంత్రి శంకుస్థాపన చేసిన రాజధానికి పునః పునఃప్రారంభం అని చెప్పి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాడు. మొన్న వైజాగ్లో ప్రధానమంత్రి మీటింగ్ పెట్టి సుమారుగా నూట యాభై కోట్లు ఖర్చు పెట్టాడు. మరి ఇవాళ కర్నూలులో మీటింగ్ పెట్టి మళ్ళీ వంద కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. హంగు ఆర్భాటాలకు ఈ ప్రభుత్వం కాడ డబ్బుకు కొదవలేదు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు చేసింది కొంచెము, పబ్లిసిటీ కోసము ఎన్ని వేలైనా ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెడతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము చేసింది కొండంత, మరి చెప్పుకుంది గోరంత. మరి ఆయన పబ్లిసిటీకి ఎక్కడా ఖర్చు పెట్టలేదు. అవన్నీ కూడా పేద ప్రజలకు డైరెక్ట్గా ఆయన బెనిఫిషియట్ బెనిఫిట్ అంది అంద అందజేశాడు. సుమారుగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల ఐదేళ్ల కాలంలో బటన్ నొక్కి దళారు లేకుండా, ఎక్కడ మధ్యవర్తులు లేకుండా, ఎక్కడ కరప్షన్కు తావు లేకుండా, మరి కులం చూడకుండా, మతం చూడకోకుండా, ప్రాంతం చూడకోకుండా, పార్టీలు చూడకోకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కి వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. మరి అలాంటి ప్రభుత్వం ఎక్కడా? మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరి ఈరోజు ఏ రకంగా దుబారా చేస్తున్నారంటే, మరి ఈ రాష్ట్రానికి ఒక్క ముఖ్యమంత్రి కాదు, ముగ్గురు ఉండారు. ఒకరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే, ఒకడు షాడో ముఖ్యమంత్రి లోకేష్ అయితే, ఒక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ముగ్గురు కూడా ఎప్పుడు నేలపైన నలవ నడవరు, వాళ్ళు ఆకాశంలోనే తిప్పు చక్కర్లు కొడుతుంటారు. ముగ్గురికి మూడు హెలికాప్టర్లు ఉన్నాయి. నెలకు వందల కోట్ల రూపాయలు మరి వాళ్ళ ప్రోటోకాల్ కోసం, వాళ్ళ వాళ్ళ లావిష్నెస్ కోసం, వాళ్ళ ఏది విమానాల ఖర్చుల కోసం ఖర్చు పెడుతున్నారు. మరి అవన్నీ దుబారా ఖర్చులు మానుకొని మరి ఆ ప్రైవేట్ ఏదైతే medical college building infrastructure complete చేస్తే మరి ఈ రాష్ట్రంలో ఎంతో మంది నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు వైద్య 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 విద్య అందుతుంది. మరి ఆ ప్రాంత ప్రజలకు మెరుగైన మరి వైద్యం కూడా ఉచితంగా అందే ఖచ్చితంగా అందుతుంది. మరి అవన్నీ కూడా ఆలోచన చేయకుండా మరి ఇవాళ ఈ ప్రభుత్వం అవలంబి అవలంబిస్తున్న విధానాన్ని నిరసిస్తూ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోలో రాబో రోజుల్లో పెద్ద ఉద్యమాన్ని కూడా చేపడతాం. ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా ప్రభుత్వ పరంగానే నడవాలి. మరి ఇవాళ ఒకటే మేము కూడా ఎవరైతే కార్పొరేట్ సంస్థలు ముందుకు వచ్చి మరి ఈ కాలేజీని తీసుకుంటారో, ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాము.
మీరు ముందుకు అడుగు వేయొద్దండి, మీరు ఆ కాలేజీలు మీరు తీసుకోవద్దండి. భవిష్యత్తులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఆ కాలేజీని మళ్ళా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. మా లక్ష్యం ఏమంటే, మా నాయకుని లక్ష్యం ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలి, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే హాస్పిటల్స్ నడవాలని చెప్పి మరి ఆ దిశలో అడుగులు పడతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.